ఉన్నట్టుండి అటాక్ చేస్తుంది ఇది. వద్దు రిక్కీ, రిక్కీ వద్దు రిక్కీ, ఇది అటాక్ చేస్తుంది.
అది గట్టిగా
ఏం రిక్కీ మాట్లాడుతా ఉంది మన పాపం అది.
అవును.
ఏం మీరు, నేను నాకు ఇద్దరు రెండు కుక్కలు దొరికినాయంటే మేము ఫ్రెండ్షిప్ చేస్తామంటే మీరు ఈ ప్రకారంగా అరుస్తున్నారు ఏంటి అని తన భాషలో చెప్తా ఉంది మనం. ఇవేమో యాక్సెప్ట్ చేయవు వీటి జాతి. Good good good. ఏం రిక్కీ ఏమంటా
దా దా
రిక్కీ, లాల్ పోసుకున్నావు నువ్వు కూడా?
Ricky come, Ricky, Ricky come, come Ricky.
చూడు ఒక్కసారిగా చూడు మనం, ఒక్కసారిగా అటాక్. భయం లేదా రిక్కీ నీకు? మీ మ్యాక్స్ అది దీన్నే ఎందుకు చూస్తాను తెలిసిన, హైట్ బాగుంది, ఇదేమన్నా ఆడుకోకేమో అని చూస్తా. ఇది రాక్షసిరా, ఇది రాక్షసిరా, నీకు తెలీదు రిక్కీ, మ్యాక్స్ గాడు రాక్షసుడు. Become a hero, good boy Max. I Max I వద్దు రిక్కీ, నా మాటిను చూడు, హైట్ వెయిట్ ఉన్నావని వీటిని తక్కువ అండర్ ఎస్టిమేట్ చేయకూడదు. నువ్వు వద్దంట, దీనికి ఇష్టంలా చూడు మూతి తిప్పుకొని ఉంది. Good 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 bye good bye good bye good bye. దో వద్దు నా మాటిను, ద రమ్మన్, వద్దు వద్దు వద్దు. ఏం మ్యాక్స్ ఇష్టం లేదా మను? మ్యాక్స్కి కళ్ళు ఇన్ఫెక్షన్ అయిందే.